ఇప్పుడు త్రికోణమితి అభ్యాసం లెవెన్ పాయింట్ త్రీలో మనం లెవెన్ పాయింట్ త్రీలో లెక్కలు చేయాలంటే మనకు కొన్ని సూత్రాలు తెలిసి ఉండాలి. ఫస్ట్ సూత్రం ఏంటంటే sine ninety minus theta is equal cos theta. అంటే సైన్ నైంటీ మైనస్ కోణం టీటా ఉందనుకో ఖచ్చితంగా అది ఏమైపోతుంది, కాస్ టీటా అవుతుంది. మళ్ళీ కాస్ నైంటీ మైనస్ టీటా అనుకుందాం, అప్పుడు అది సైన్ టీటా అవుతుంది. తర్వాత ట్యాన్ నైంటీ మైనస్ టీటా ఉంటే అది కాట్ టీటా అవుతుంది. అదేవిధంగా కాట్ నైంటీ మైనస్ టీటా ఉందనుకో అది ట్యాన్ టీటా అవుతుంది. మరియు తర్వాత sec theta, sec ninety minus theta అప్పుడు అది రైట్. ఇప్పుడు మనకేంది కొసెక్ నైంటీ మైనస్ టీటా అంటే sorry sec ninety minus theta అంటే కొసెక్ టీటా. అదే కొసెక్ నైంటీ మైనస్ టీటా అంటే సెక్ టీటా. ఇప్పుడు ఇవి ఈ ఆరు సూత్రాలు తెలుసుకుంటే ఈ అభ్యాసం అనేది చాలా సులువుగా నేర్చుకోవచ్చు. మొదటిది ఏంటంటే సైన్ నైంటీ మైనస్ టీటా ఉంది అంటే ఖచ్చితంగా దాన్ని కాస్ టీటాగా రాసుకోవచ్చు. తర్వాత కాస్ నైంటీ మైనస్ టీటా అంటే సైన్ టీటాగా రాసుకోవచ్చు. ట్యాన్ నైంటీ మైనస్ టీటా అంటే కాట్ టీటాగా రాసుకోవచ్చు. కాట్ నైంటీ మైనస్ టీటా అంటే ట్యాన్ టీటాగా రాసుకోవచ్చు. సెక్ నైంటీ మైనస్ టీటా అంటే కొసెక్ రాసుకోవచ్చు. కొసెక్ నైంటీ మైనస్ టీటా అంటే సెక్ టీటా రాసుకోవచ్చు. ఇవి మనకు చాలా ఉపయోగపడతాయి ఈ అభ్యాసంలో. ఇవి లేకుండా మనం అభ్యాసం చేయలేం కాబట్టి ఖచ్చితంగా అందరికీ రావాల్సిన సూత్రాలు ఇవి. రైట్. ఇప్పుడు అభ్యాసం లెవెన్ పాయింట్ త్రీలో ఒకటో బిట్లో విలువలు కనుక్కోండి అన్నాడు. విలువ కనుక్కోండి అన్నాడు. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ఎలా ఉంది, tan thirty six degrees by cot fifty four degrees. మనం ఏం చేయాలి, ఈ రెండిట్లో ఒకదాన్ని ఈ రెండిట్లో ఒకదాన్ని నైంటీ మైనస్ టీటాగా మార్చుకోవాలి. ఎందులో మార్చాలి, నైంటీ మైనస్ టీటాలో మార్చుకోవాలి. నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు ఈ కాట్ థర్టీ సిక్స్ని నైంటీ మైనస్ టీటా మళ్ళీ రెండింటిని మార్చొద్దు. రెండింటిని మార్చితే మళ్ళీ సేమ్ ఇలానే వచ్చేస్తుంది. కాబట్టి ఏదో ఒకదాన్ని మార్చుతున్నా. నేను ట్యాన్ని మార్చుకుంటున్నా. ట్యాన్ని నైంటీ మైనస్ టీటా అంటే తొంభై మైనస్ యాభై నాలుగుగా రాసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ తీసేస్తే ఖచ్చితంగా దీంట్లోకి తొంభైలోకి నుంచి యాభై నాలుగు తీసేస్తే ముప్పై ఆరు వచ్చే విధంగా ఉండాలి. మనకేముండే ట్యాన్ థర్టీ సిక్స్ని నేను ఈ విధంగా రాసుకుంటున్నాను, నైంటీ మైనస్ టీటా రూపంలో రాసుకోవాలి. అంటే తొంభై నుంచి యాభై నాలుగు తీసేస్తేనే ముప్పై ఆరు వస్తుంది. అప్పుడు కాట్ ఫిఫ్టీ ఫోర్కి కాట్ ఫిఫ్టీ ఫోర్ అలానే రాస్తున్నా. ఇప్పుడు నాకు సూత్రం ఉంది, ఇందాక సూత్రాలు రాసుకున్నప్పుడు. అంటే ఇప్పుడు ట్యాన్ నైంటీ మైనస్ టీటాని ఎట్లా రాసుకోవచ్చు మనం? Tan ninety minus theta is equal to cot టీటాగా రాసుకోవచ్చు. కాట్ టీటా, ఇక్కడ టీటా ఉంది కాబట్టి టీటా వచ్చింది. ఇక్కడ టీటాకు బదులుగా యాభై నాలుగు ఉంది కాబట్టి ఇక్కడ కూడా యాభై నాలుగు వస్తుంది. ఇప్పుడు ఏమొస్తుంది? Tan sorry tan ninety minus theta అంటే మనం ఏం రాసుకోవచ్చు? ఈ సూత్రం ప్రకారం tan ninety minus cot cot theta. Theta అంటే ఇక్కడ ఎంత ఉంది? యాభై నాలుగు బై కాట్ యాభై నాలుగు. ఒక సంఖ్య అదే సంఖ్యను భాగిస్తే దాని విలువ ఒకటి అవుతుంది కాబట్టి ఇప్పుడు దీని విలువ కూడా ఒకటి. దీంతో ఒకటి లెక్క అయిపోయింది. ఇంకోసారి చూసుకుంటే ఖచ్చితంగా ఈ విధంగా ఇచ్చిందంటే ఈ విధంగా ఇచ్చిందంటే ఏం చేయాలి? ఇందులో ఏదో ఒకటి మార్చుకోవాలి. మనకిక్కడ థర్టీ సిక్స్ అనేది సైన్ పట్టికల నుంచి అక్కడ ప్రత్యేక కోణాల్లో లేదు, ఇది యాభై నాలుగు కూడా లేదు. కాబట్టి ఈ సూత్రాల్ని ఉపయోగించుకోవచ్చు. నైంటీ మైనస్ టీటా అనేది ఏదో ఒక దాన్ని మారుస్తేనే ఆన్సర్ అనేది వస్తుంది. రెండింటిని మార్చినామనుకో మళ్ళీ అలానే వస్తుంది. రైట్. ఇప్పుడు రెండో లెక్క రెండో లెక్కలు ఏమి ఇచ్చిందంటే cos twelve degrees minus sine seventy eight degrees ఇచ్చింది. ఇప్పుడు ఈ విధంగా ఇచ్చినా ఇందాక ఇచ్చినా ఏదైనా ఒక్కదాన్ని మార్చుకోవాలి. ఏదైనా ఒక్కదాన్ని మార్చుకోవాలి కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఈ మొదటి దాన్ని మార్చుకుంటున్నా, కాస్ ట్వెల్వ్ని మార్చుకుంటున్నా. కాస్ ట్వెల్వ్ని మారిస్తే ఎలా ఉంటుందంటే కాస్ ఏం రాసుకోవచ్చు ఇప్పుడు? నైంటీ మైనస్ సెవెంటీ ఎయిట్గా రాసుకోవచ్చు. అంటే ఇక్కడ తొంభై నుంచి డెబ్బై ఎనిమిది తీసేస్తే పన్నెండు వస్తుంది. మళ్ళీ ఇది ఎలా ఉందో అట్లా అని రాస్తున్నా, సైన్ సెవెంటీ ఎయిట్. ఓకే, మనకు సూత్రం ఉంది, కాస్ నైంటీ మైనస్ టీటా రూపంలో ఉంది కాబట్టి cos ninety minus theta is equal sine theta. ఈ ఆధారంగా ఇక్కడ టీటా ఉంటే టీటా వచ్చింది, ఇక్కడ సెవెంటీ ఎయిట్ అంటే సెవెంటీ ఎయిట్ వస్తుంది. కాబట్టి కాస్ నైంటీ మైనస్ టీటా రూపంలో ఉంది కాబట్టి ఇది సైన్ టీటా అయిపోతుంది. Sine seventy eight minus sine seventy eight. ఒక సంఖ్య నుంచి అదే సంఖ్య తీసేస్తే దాని విలువ జీరో. కావున ఖచ్చితంగా దీని ఆన్సర్ ఇప్పుడు జీరో. ఇప్పుడు మొదటి బిట్లో మూడో లెక్క, ఇక్కడ కూడా రెండు విలువలు ఇచ్చిండు. నేను ఒకదాన్ని మాత్రమే మార్చుకుంటున్నా, ఈ మొదటి దాన్ని మార్చుకుంటున్నా. ఇప్పుడు cosec thirty one minus sec fifty nine ఇచ్చింది కాబట్టి నేనేం చేస్తున్నా, ఈ కొసెక్ థర్టీ వన్ని మార్చుకుంటున్నా. కొసెక్ నైంటీ మైనస్ టీటా రూపంలో మార్చుకుంటున్నా. ఇక్కడ మళ్ళీ నైంటీ మైనస్ టీటా అంటే ఫిఫ్టీ నైన్. నైంటీలకించి ఫిఫ్టీ నైన్ తీసేస్తే, తొంభైలకించి యాభై తొమ్మిది తీసేస్తే ముప్పై ఒకటి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందో సెక్ ఫిఫ్టీన్ అట్లానే రాస్ ఫిఫ్టీ నైన్ అలానే రాస్తున్నా. ఇప్పుడు మనకు చిన్న సూత్రం తెలుసు, cosec ninety minus theta is equal sec theta. Ninety minus theta is equal sec theta అని తెలుసు. కాబట్టి ఇది ఏమైపోతుంది, ఇది సెక్ టీటా అవుతుంది. ఇప్పుడు సెక్ టీటా అంటే ఇక్కడ ఫిఫ్టీ నైన్ కాబట్టి మైనస్ మళ్ళీ సెక్ ఫిఫ్టీ నైన్, ఒక సంఖ్య నుంచి అదే సంఖ్య తీసేస్తే జీరో. ఇప్పుడు మొదటి వీటిలో నాలుగో లెక్క ఏమిచ్చిండు, ఇక్కడ కూడా రెండు విలువలు ఇచ్చిండు. ఎలా ఇచ్చిండు, sine fifteen into sec seventy five. ఇక్కడ ఇప్పుడు దీంట్లో ఒకదాన్ని మాత్రమే మార్చుకుంటున్నా. దేన్ని మార్చుకుంటా, ఈ మనం ఈ సెక్ని మార్చుకుందాం, దీన్ని సెక్ని మార్చుకుందాం. సెక్ని మార్చుతున్నా చూడండి, సైన్ అలానే రాస్తున్నా, సైన్ ఫిఫ్టీన్ ఇంటూ సెక్ని ఎట్లా రాస్తున్నా అంటే నైంటీ మైనస్ టీటాలో రాసుకుంటున్నా, అంటే తొంభై మైనస్ పదిహేనుగా రాసుకోవచ్చు. తొంభై మైనస్ పదిహేను మనకు సూత్రం తెలుసు ఏంది, sec ninety minus theta is equal cosec theta. Cosec theta ఇదంతా ఏమైపోతుంది, ఇప్పుడు టీటా అంటే ఫిఫ్టీన్ కాబట్టి కొసెక్ ఫిఫ్టీన్ అవుతుంది. సైన్ ఫిఫ్టీన్ ఇది కొసెక్ ఫిఫ్టీన్, కొసెక్ ఫిఫ్టీన్. ఇక్కడ చూసుకుంటే అంతకుముందేమో రెండు సమానం వచ్చి ఒకటి ప్లస్ ఒకటి మైనస్ లేదా బైలల్లో వచ్చింది, ఈజీగా కట్ అయిపోయింది. కానీ ఇక్కడ రెండు వేరు వేరు వచ్చినాయి. మళ్ళీ రెండు రెండు వేరు వేరు వచ్చినప్పుడు నాకేం తెలుసు అంటే ఇప్పుడు దీన్ని నేను సైన్లో మార్చుకోవాలి కాబట్టి నాకు ఒక ఫార్ములా తెలుసు, cosec sorry sec sorry cosec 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 టీటాని ఎట్లా రాసుకోవచ్చు, వన్ బై సైన్ టీటాగా రాసుకోవచ్చు, లేదా వన్ బై సీటాని వన్ బై సైన్ టీటాని కొసెక్ టీటా కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు కొసెక్ ఉందంటే దాన్ని ఏం రాసుకోవచ్చు, వన్ బై సైన్ టీటా రాసుకోవచ్చు. అంటే ఇక్కడ టీటా అనేది పదిహేను కాబట్టి వన్ బై సైన్ ఫిఫ్టీన్గా రాసుకోవచ్చు దాన్ని. సైన్ ఫిఫ్టీన్ ఇంటూ దీన్ని ఎట్లా రాసుకోవచ్చు, వన్ బై సైన్ ఫిఫ్టీన్. ఇప్పుడు ఈ సైన్ ఫిఫ్టీన్ ఈ సైన్ ఫిఫ్టీన్ కట్ అయిపోతే మనకేం మిగులుతుంది, వన్ మిగులుతుంది. చాలా ఇంపార్టెంట్ సూత్రాలు ఫస్ట్ అభ్యాసంలో ఉన్నవి అన్నీ మనకు. ఏంది, cosec theta is equal one by sine theta. ఇంకా చాలా సూత్రాలు ఉన్నాయి, అవన్నీ సూత్రాలు గుర్తుంటేనే ఒక్కొక్క లెక్క మనం చేయగలుగుతాం.
రైట్, ఇప్పుడు ఐదోది, ఒకటో బిట్లో ఐదోది, ఐదో లెక్కలో ఇక్కడ కూడా రెండు ట్యాన్లను ఇచ్చిండు, రెండు ట్యాన్లు ఇచ్చిండు. దాని విలువ మనం కనుక్కోవాలి. అయితే దీంట్లో ఒకదాన్ని మార్చుకుంటున్నా, నేను ఈ ఫస్ట్ ట్యాన్ విలువను రాసుకుంటున్నా. చూస్తే ఎలా ఇచ్చింది question, tan twenty six degrees into tan sixty four degrees ఇచ్చింది. ఇందులో ఏదైనా ఒకదాన్ని మార్చుకోవాలి ఎప్పుడైనా సరే. ఒకదాన్ని ఫస్ట్ దాన్ని మార్చుకుంటున్నా. ట్యాన్ దీన్ని ఏం రాసుకోవచ్చు, తొంభై మైనస్ అరవై నాలుగు, తొంభైలకించి అరవై నాలుగు తీసేస్తేనే ఇరవై ఆరు. కాబట్టి ఈ విధంగా మార్చుకోవచ్చు. ఈ ట్యాన్ అరవై నాలుగు అలానే ఉంటుంది. ఇప్పుడు ట్యాన్ నైంటీ మైనస్ టీటా రూపంలో ఉంది కాబట్టి ఆ ఫార్ములా రాసుకుంటే సిన్స్లో ఏముంది, tan ninety minus theta is equal cot theta. ఇక్కడ కాట్ టీటా వస్తుంది. మొత్తం ట్యాన్ నైంటీ మైనస్ టీటా అంటే కాట్ టీటా అవుతుంది. ఇక్కడ టీటా అరవై నాలుగు కాబట్టి దీన్ని మనం కాట్ అరవై నాలుగుగా రాసుకోవచ్చు. కాట్ అరవై నాలుగు ఇంటూ ట్యాన్ అరవై నాలుగు, ట్యాన్ అరవై నాలుగు కాట్ అరవై నాలుగు. ఇప్పుడు ఒక సూత్రం ఉంది, నాకు తెలిసిన సూత్రం ఏంది, మనకు తెలిసిన సూత్రం ఈ కాట్నన్ని ట్యాన్లో మార్చాలి లేదా ట్యాన్ అన్నా కాట్లో మార్చాలి. నాకు tan theta is equal one by cot టీటాగా రాసుకోవచ్చు. ఖచ్చితంగా ట్యాన్ టీటాని ఎట్లా రాసుకోవచ్చు, వన్ బై కాట్ టీటాగా రాసుకోవచ్చు. ఇది మనకు formula, tan theta is equal one by cot theta. కాబట్టి దీన్ని ఏం రాసుకోవచ్చు ఇప్పుడు, కాట్ సిక్స్టీ ఫోర్ ఇది వన్ బై కాట్ టీటా రాసుకోవచ్చు. ఏం రాసుకోవచ్చు, one by cot theta. Theta అంటే ఇక్కడ సిక్స్టీ ఫోర్ కాబట్టి ఈ కాట్ సిక్స్టీ ఫోర్ ఈ కాట్ సిక్స్టీ ఫోర్ క్యాన్సల్, మళ్ళీ ఒకటి మిగులుతుంది. రైట్, ఇప్పుడు త్రికోణమితి అభ్యాసం లెవెన్ పాయింట్ త్రీలో రెండో బిట్ ఏం నిరూపించండి అన్నాడు. ఇక్కడ కూడా మొదటి బిట్ చేసిన విధంగానే చేయాలి, నైంటీ మైనస్ టీటాలో మార్చుకొని చేయాలి. చూస్తే ఎలా ఇచ్చిండు, tan forty five degrees into tan sixteen degrees into tan forty two degrees into tan seventy four degrees is equal one అంట. దీని ఆన్సర్ కూడా ఒకటి ఆడే ఇచ్చేసిండు. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఇందులో ఏవైతే రెండు తొంభై అవుతాయో అవి జతగా రాసుకోవాలి. చూసుకుంటే tan forty five sorry tan forty eight tan forty five ఈ రెండింటిని కూడుకుంటే తొంభై అవుతుంది కాబట్టి ఇది ఒక జతగా దగ్గరగా రాసుకుంటున్నా. Tan forty eight degrees into tan forty two ఒక దగ్గర, తర్వాత మిగిలింది ఒక దగ్గర tan sixteen degrees into tan ఇక్కడ into tan seventy four. ఇప్పుడు చూసుకుంటే ఈ రెండిట్లో ఒకదాన్ని ఈ రెండిట్లో ఒకదాన్ని మాత్రమే మార్చుకుంటే మనకు ఆన్సర్ అనేది వస్తుంది. నేనేం చేస్తున్నా, ఈ మొదటి దాన్ని మార్చుకుంటున్నా. ట్యాన్ని నైంటీ మైనస్ టీటాలు రాస్తా. దీన్ని ఇప్పుడు తొంభై మైనస్ నలభై రెండుగా రాసుకోవచ్చు. తొంభైలకి నలభై రెండు తీసేస్తే మళ్ళీ నలభై ఎనిమిది వస్తుంది. ట్యాన్ నైంటీ మైనస్ టీటాగా రాసుకోవచ్చు. ఇంటూ మళ్ళీ ఏముంది, ట్యాన్ ఫార్టీ ఫైవ్ అలానే రాస్తున్నా, ఫార్టీ టూ అలానే రాస్తున్నా. ఇంటూ ఇక్కడ ట్యాన్ సిక్స్టీని మళ్ళీ నైంటీ మైనస్ టీటాలో మార్చుకుంటా. ఇది ట్యాన్ నైంటీ మైనస్ టీటాగా రాసుకుంటే ఇక్కడ పదహారు కాబట్టి డెబ్బై నాలుగు, తొంభైలకి డెబ్బై నాలుగు తీసేస్తే పదహారు ఇంటూ ఇంకా ట్యాన్ సెవెంటీ ఫోర్ని అదే విధంగా రాస్తున్నా. ఇప్పుడు ఒక సూత్రం ఉంది మనకు తెలిసిన సూత్రం, సిన్స్లో రాసుకుంటే ఏంది, ట్యాన్ నైంటీ మైనస్ టీటా అంటే ఏం రాసుకోవచ్చు, tan ninety minus theta is equal cot theta. ఇప్పుడు ఇక్కడ కాట్ టీటా ఈ విధంగా ట్యాన్ నైంటీ మైనస్ టీటా రూపంలో ఉంది కాబట్టి ఇది కాట్ టీటాగా రాసుకోవచ్చు. కాట్ కాట్ టీటా ఇక్కడ నలభై రెండు ఇంటూ మళ్ళీ ట్యాన్ నలభై రెండు తర్వాత into tan tan ninety minus theta అంటే ఇక్కడ మనకేమొస్తుంది, కాట్ కాట్ టీటా ఇక్కడ డెబ్బై నాలుగు కాబట్టి డెబ్బై నాలుగు, అదేవిధంగా ట్యాన్ డెబ్బై నాలుగు మనకి ఇది సిన్స్ ఈ సూత్రం ప్రకారం మార్చుకున్నాం. ఇప్పుడు కాట్ నలభై రెండు అంటే ఖచ్చితంగా దీన్ని వన్ బై ట్యాన్గా రాసుకోవచ్చు కాబట్టి వన్ బై ట్యాన్ టీటా, ఇక్కడ టీటా అంటే నలభై రెండు కాబట్టి నలభై రెండు ఇంటూ ట్యాన్ నలభై రెండు. ఇప్పుడు ఇక్కడ కాట్ని కూడా ఏం చేసుకోవచ్చు, వన్ బై ట్యాన్ టీటా, ఇక్కడ టీటా అంటే సెవెంటీ ఫోర్ కాబట్టి tan seventy four into tan seventy four. ఈ సెవెంటీ ఫోర్ ఈ సెవెంటీ ఫోర్ క్యాన్సల్, ఈ ట్యాన్ ఫార్టీ టూ ఈ ట్యాన్ ఫార్టీ టూ క్యాన్సల్, ఇక్కడ వన్ మిగిలింది, ఇక్కడ వన్, వన్ ఇంటూ వన్ అంటే వన్, మనకు కావాల్సింది కూడా వన్ నిరూపించేది. రెండో బిట్లో మనకు రెండో లెక్క ముప్పై ఆరు డిగ్రీలు కాస్ ముప్పై ఆరు డిగ్రీలు కాస్ యాభై నాలుగు డిగ్రీలు మైనస్ సైన్ ముప్పై ఆరు సైన్ యాభై నాలుగు డిగ్రీలు. ఈ విధంగా ఇచ్చిండు, దాని విలువ జీరో అంట. అయితే నేనేం చేస్తున్నా, ఇందులో ఏదైనా ఒకదాన్ని మార్చుకోవాలి, ఇక్కడ ఒకదాన్ని మార్చుకోవాలి, ఇందులో ఒకదాన్ని మార్చుకోవాలి, అప్పుడే మనకు ఆన్సర్ అనేది వస్తుంది. నేను ఇక్కడ మొదటి దాన్ని మార్చుకుంటున్నా, కాస్ థర్టీ సిక్స్ని కాస్త యాభై నాలుగు మైనస్ సారీ తొంభై మైనస్ యాభై నాలుగుగా రాసుకోవచ్చు.
తొంభై మైనస్ యాభై నాలుగు అంటే తొంభైలకి నుంచి యాభై నాలుగు తీసేస్తే ముప్పై ఆరు. మళ్ళీ కాస్ ఫిఫ్టీ ఫోర్కి కాస్ ఫిఫ్టీ ఫోర్ ఆ విధంగా రాసిన. మైనస్ ఇక్కడ కూడా దీన్ని మార్చుకుంటున్నాం. ఇక్కడ సైన్ థర్టీ సిక్స్ని మారిస్తే ఎట్లా మార్చుకోవచ్చు? సైన్ తొంభై మైనస్ యాభై నాలుగుగా రాసుకోవచ్చు. అప్పుడు ఇది కూడా సైన్ యాభై నాలుగు. ఇప్పుడు మనకు కాస్ నైంటీ మైనస్ టీటా అంటే సైన్ టీటాగా రాసుకోవచ్చు. సైన్ ఇక్కడ టీటా అంటే యాభై నాలుగు. అదేవిధంగా కాస్ యాభై నాలుగుకు కాస్ యాభై నాలుగు minus sine ninety minus theta అంటే కాస్ టీటా. ఇక్కడ టీటా అంటే యాభై నాలుగు ఇంటూ సైన్ యాభై నాలుగు, సైన్ యాభై నాలుగు. చూసుకుంటే రెండు కూడా సేమ్ ఉన్నాయి. ఇక్కడ సైన్ యాభై నాలుగు కాస్ యాభై నాలుగు, సైన్ యాభై నాలుగు కాస్ యాభై నాలుగు. ఒకటి ప్లస్ ఇంకొకటి మైనస్ ఉంటే ఖచ్చితంగా మనం ఏం చేసుకోవచ్చు? కట్ చేసుకోవచ్చు, అంటే తొలగించవచ్చు. ఒక దాంట్లోకించి ఒక విలువ అదే విలువ, ఒక విలువకించి అదే విలువ తీసేస్తే ఏమొస్తుంది? జీరో వస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సింది కూడా జీరోనే కాబట్టి దీని విలువ జీరో. ఏమిచ్చిందంటే అభ్యాసం లెవెన్ పాయింట్ త్రీలో tan two A is equal cot A minus eighteen, two A లఘు కోణమైన ఏ విలువ కనుక్కోమని ఇచ్చింది. ఒకసారి రాసుకుంటే tan two A is equal cot A minus eighteen degrees. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ట్యాన్ టూ ఏకి సూత్రం రాసుకుంటే ఏం రాసుకోవచ్చు? Cot ninety minus two A రాసుకోవచ్చు. అంటే నైంటీ మైనస్ టూ ఏని మనం నైంటీ మైనస్ టీటా ఏం రాసుకోవచ్చు? ట్యాన్ టీటా రాసుకోవచ్చు. ఇక్కడ టీటా టూ ఏ కాబట్టి టూ ఏ రాసుకోవచ్చు. ఇప్పుడు టూ ఏకి కాట్ నైంటీ మైనస్ టూ ఏగా రాసుకోవచ్చా? ఇప్పుడు ట్యాన్ టూ ఏకి ఈ విధంగా రాసుకుంటున్నాం. ఏం రాసుకోవచ్చు ఇప్పుడు ట్యాన్ టూ ఏ కంటే? Cot ninety minus two A is equal ఇంకేముంది? Cot A minus eighteen degrees. ఇక్కడ రెండు కాట్ విలువలు, రెండు కాట్లు అయినప్పుడు వాటి కోణాలు కూడా సమానం కాబట్టి తొంభై మైనస్ టూ ఏ కోణాలు సమానం చేస్తున్నాం. ఇక్కడ ఏ మైనస్ ఎయిటీన్, ఇక్కడ ఏ పదాలు ఒకవైపు, స్థిర పదాలు పదాలు ఇంకొక వైపు. Minus two A plus eight వస్తే మైనస్ ఏ is equal ఇక్కడ మైనస్ ఎయిటీన్ అలానే ఉంటుంది. ప్లస్ తొంభై ఐదు పంపిస్తే మైనస్ తొంభై అవుతుంది. ఇప్పుడు రెండు మైనస్ ఏ కూడుకుంటే మైనస్ వస్తుంది. టూ ఏ మైనస్ ఏ ఏమవుతుంది? Three A. Minus two A minus A minus three A is equal ఇది రెండు మైనస్ ఏ మైనస్ పద్దెనిమిది మైనస్ తొంభై కూడుకుంటే మైనస్ నూట ఎనిమిది. ఈ మైనస్ ఈ మైనస్ కట్ అయిపోతే నాకు ఏ విలువ కావాలి కాబట్టి ఈ త్రీ గుణిస్తుంది, అటుపోతే భాగిస్తుంది. Is equal one zero eight by three.
అప్పుడు మూడుతో వన్ జీరో ఎయిట్ని భాగిస్తే ఎంత వస్తుంది? మూడు ఎక్కం మూడు ముళ్ళ తొమ్మిది, ఒకటి మిగిలిందంటే పద్దెనిమిది, మూడు ఆరుల పద్దెనిమిది. అంటే ఇప్పుడు మనకు ఎంత వచ్చింది? ముప్పై ఆరు డిగ్రీలు. ఏ విలువ ఎంత ఇప్పుడు? ముప్పై ఆరు డిగ్రీలు. అభ్యాసం అభ్యాసం లెవెన్ పాయింట్ త్రీలో నాలుగో లెక్క. ఏ కామా బిలు లఘు కోణాలు మరియు tan A is equal cot B అయినా A plus B is equal తొంభై అని నిరూపించండి, తొంభై డిగ్రీలని నిరూపించండి. మనకి ఇచ్చింది ఏంది? Tan A is equal cot B. దీన్ని మనం ఏం చేద్దామంటే ఇప్పుడు A plus B is equal తొంభై అని నిరూపించాలి. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే మనము ఇక్కడ కాట్ నైంటీ మైనస్ ఏ ఉంటే దాన్ని ఏం రాసుకోవచ్చు? ట్యాన్ ఏగా రాసుకోవచ్చు. అంటే ఇక్కడ ట్యాన్ ఏకి బదులుగా నేనేం రాసుకుంటున్నా? కాట్ నైంటీ మైనస్ ఏ రాసుకుంటున్నా. ట్యాన్ ఏకి బదులుగా కాట్ నైంటీ మైనస్ ఏ రాసుకుంటున్నా. ఇక్కడ కాట్ నైంటీ మైనస్ ఏ దీన్ని ట్యాన్ ఏకి cot ninety minus A is equal cot B. ఇక్కడ రెండు కోణాలు కాట్, ఇది కూడా కాట్, కాట్ కాట్ సమానం కాబట్టి కోణాలు కూడా సమానమే. తొంభై minus A is equal B. నాకు మైనస్ ఏని అటు పంపించేస్తా ఏమవుతుంది? ప్లస్ ఏ అవుతుంది. కాబట్టి ఏం రాసుకోవచ్చు? ఏ ప్లస్ బి రాసుకోవచ్చు. అడిగింది అదే మనకి A plus B is equal ఎంత అన్నది? తొంభై డిగ్రీలు. కాబట్టి A plus B is equal తొంభై డిగ్రీలు వచ్చేసింది. ఇప్పుడు ఐదవ లెక్కలు ఏమి ఇచ్చిందంటే ఏ కామా బి మరియు సిలు త్రిభుజం ఏబిసిలో ఏబిసిలోని అంతర కోణాలైతే tan A plus B by two is equal cot C by two అని నిరూపించమన్నది. అయితే ఇక్కడ ఇచ్చిన పాయింట్ ఏంటంటే ఏ కామా బి కామా సిలు త్రిభుజంలోని అంతర కోణాలు. మనకు తెలుసు త్రిభుజంలోని అంతర కోణాల మొత్తం ఎంత? One eighty degrees. దాన్ని ఉపయోగించి మనం ఈ లెక్కని సాల్వ్ చేద్దాం. ఇప్పుడు ఏ కామా బి కామా సిలు first A comma B comma సిలు త్రిభుజం ఏబిసిలోని అంతర కోణాలు అంతర కోణాలు కామ త్రిభుజంలో అంతర కోణాల మొత్తం త్రిభుజంలోని అంతర కోణాల మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్. ఇక్కడ త్రిభుజంలో అంతర కోణాలు ఏవి అంట? ఏ బిసి కాబట్టి వాటి మొత్తం one eighty. A B C, A plus B plus C is equal one eighty. నేనేం చేస్తున్నా అంటే ఇరువైపులా రెండు చే భాగిస్తున్నా. ఇరువైపులా ఇరు వైపులా రెండు చే భాగించగా, దేంతో రెండు చే భాగించగా, రెండు చే భాగిస్తే అప్పుడు ఏమవుతుంది? A plus B plus C by two is equal one eighty by two. ఇక్కడ వన్ ఎయిటీని రెండు భాగాలు చేస్తే తొంభై. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇక్కడ చూసుకుంటే ఆన్సర్లో ఏబి ఒక జత, సి ఒక జత కాబట్టి దీన్ని వేరువేరుగా రాసుకుంటున్నా. ఏ ప్లస్ బి ఒక జత ప్లస్ సి బై టూ ఒక జత is equal ఇక్కడ కొట్టేస్తే తొంభై. ఇప్పుడు సి అనేది అవతల వైపుకు ఉంది కాబట్టి ఈ సిని అటు సైడ్ పంపించేస్తున్నా. ఇక్కడ ఏముంటుంది? A plus B by two is equal ఇక్కడ తొంభై ప్లస్ సి బై టూ అడిగితే మైనస్ సి బై టూ. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇరువైపులా ట్యాన్ తీసుకుంటున్నా, ఇరువైపులా ట్యాన్ తీసుకుంటున్నా, ఇరు వైపులా ట్యాన్ ట్యాన్ తీసుకోవాలి తీసుకొనగా ట్యాన్ తీసుకుంటే ఏమవుతుంది అప్పుడు? Tan A plus B by two is equal tan తొంభై మైనస్ సి బై టూ. ఇక్కడ ఇది వచ్చేసింది మనకు ఎల్హెచ్ఎస్, ఆర్హెచ్ఎస్ వస్తే సరిపోతుంది. ఇది ఎలా ఉందో అట్లనే రాస్తున్నా. Tan A plus B by two మనకు వచ్చేసిన ఆన్సర్లో ఉంది. ట్యాన్ నైంటీ మైనస్ టీటా అంటే ఏం రాసుకోవచ్చు? Cot theta. Cot ఇక్కడ టీటా అంటే సి బై టూ. మనకు కావాల్సిన ఆన్సర్ కూడా ఇదే. ఇప్పుడు అభ్యాసం లెవెన్ పాయింట్ త్రీలో చివరి లెక్క, ఆరో లెక్క ఏమిచ్చిందంటే sine seventy five plus cos sixty ఫైవ్ను నువ్వు కోణాలు జీరో మరియు నలభై ఐదు మధ్య గల త్రికోణమితీయ నిష్పత్తులలో తెలపండి.
అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే మనకు ఈ seventy five degrees sixty five degrees ఇచ్చింది కదా, ఈ వీటిని ఎలా రావాలా, సెవెంటీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ పోయి సున్నా నుంచి నలభై ఐదు మధ్యలో రావాలి అన్నమాట. సున్నా నుంచి నలభై ఐదు మధ్యలో వస్తే ఆ విధంగా మార్చమంటున్నాడు. అయితే నేను ఏం చేస్తున్నా, ఈ రెండింటిని కూడా సైన్ నైంటీ మైనస్ టీటాలో మార్చేస్తా. కాబట్టి ఇక్కడ nine ninety minus theta minus formula వస్తున్నాయి కదా, దాంట్లో మార్చుకుంటున్నా. ఫస్ట్ మొదటి దాన్ని సైన్ సెవెంటీ ఫైవ్ ఎలా ఉందో అట్లా అని రాసుకో, తర్వాత ప్లస్ కాస్ సిక్స్టీ ఫైవ్. చూసుకుంటే ఇక్కడ ఇది రెండింటిని మార్చుతా. ఇక్కడ సైన్ ఏం రాసుకోవచ్చు, నైంటీ మైనస్ ఫిఫ్టీన్ రాసుకోవచ్చు. తొంభైలోకి నుంచి పదిహేను తీసేస్తే డెబ్బై ఐదు. ప్లస్ దీన్ని కూడా మార్చున్నాం. ఇప్పటిదాకా ఏ లెక్కలో కూడా మనం రెండును మార్చలేదు, ఒకదాన్నే మార్చుకున్నాం. ఇక్కడ రెండుని మార్చుతాం. ఇక్కడ కాస్ తొంభై మైనస్ ఇరవై ఐదు రాసుకోవచ్చు. తొంభైలోకి నుంచి ఇరవై ఐదు తీసేస్తే అరవై ఐదు వస్తుంది. ఇప్పుడు నాకేం తెలుసు, సైన్ నైంటీ మైనస్ టీటా అంటే కాస్ టీటా, కాస్ అంటే ఇక్కడ టీటా అంటే పదిహేను plus cos ninety minus theta అంటే సైన్ టీటా, సైన్ ఇక్కడ టీటా అంటే ఇరవై ఐదు. ఇప్పుడు మనకు ఆన్సర్ ఏమన్నాడు, జీరోకి నలభై ఐదుకి మధ్య రమ్మన్నాడు కోణాలు, కాబట్టి పదిహేను ఇరవై ఐదు, ఒకదాని కోణం పదిహేను ఒకదాని కోణం ఇరవై ఐదు, అంటే జీరోకి నలభై ఐదుకి మధ్యలో ఉన్నట్టే కదా. కాబట్టి దీంతో లెవెన్ పాయింట్ త్రీ అభ్యాసం అనేది కంప్లీట్ అయిపోయింది.